నీకన్నా బాధ వచ్చినా కట్ట వచ్చిన నీ సందు నా సందు సంగమ సంగం అన్నమాట మరవకన్నడా. అయ్య బయలు నేడు ఎల్లరా ఎల్లినాడు, అయ్య బయలు నేడు ఎల్లరా ఎల్లినాడా. నిండికొండ కైలాసం తప్పుకుంట భగవంతుడు అమరం చేసినాడే. అయ్యా నల్ల నీమ పూలో రావో రావో మారినాడు మారినాడా. నల్ల నీమ పూలో రావో రావో. ఆ భగవంతుడు ఏనాడు ఆకులు వేసి వెళ్ళిపోతా ఉన్నాడా?
మరి పరమాత్ముడు ఏనాడు ఒక కైలాస కొండకి వెళ్ళిపోయి అటువంటి మాలెక్కిన శ్రీదేవి ఏనాడు ఒక ఎల్ల గుర్రం లేదు, పుల్ల గుర్రం లేదు. మరి జంగం ఇటువంటి మాట మాట్లాడిండని ఆ మేడ మీదకి వెళ్ళి ఏనాడు ఒక 12 గుంజల బాల పందిర్ల కచ్చర జంగమాకుడు జాడలేడు. వెంటనే చూడు అటువంటి శ్రీదేవికి ఏనాడు అనుమానం వచ్చింది. నాకు ఆనాడు ఒక్క యుడవుతుంటే మరి ఏనాడు గంట గడిచింది, గడియ గడిచింది. ఏనాడు ఒక్క యుడవుతుంటే ఆ కడముంత లోపల పిల్లగాడు లేడు. అటువంటి ఏనాడు బాలు లేకపాయే. ఆ శ్రీదేవి ఒక్కయుడు ఏమనుకున్నది, వచ్చిన జంగమయ్య అటువంటి ఏనాడు ఒక్కయుడు రాజ్యం తిరిగే రంకు జంగం వాళ్ళు. మరి ఇక్కడ ముంతల పిల్లగాడు ఏడబుడతాడు, ఏదో ఒక్క మాట మాట్లాడిండు. అటువంటి ఏనాడు బుడుగుల మాటలు చెప్పి అటువంటి బుట్టి నింపుకొని పోయేటోళ్ళు సాటు మాటలు చెప్పి సంకజోల నింపుకొని వెళ్ళిపోయే జంగమయ్య గిన్ని మాటలు మాట్లాడాడు. మరి పర్వాలేదనుకున్నది శ్రీదేవి. ఏనాడు ఒక యుడు ఏడుగురు దాసులతో బంగారు తులవారం ఊగుతున్నది. ఆగో పరమాత్ముడు ఇచ్చింది పండు కాదు ఫలము కాబట్టి ఆ పిల్లకు ఒక్క చూడు అటువంటి ఏనాడు గడియ తప్పి ఏనాడు గర్భిడవుతున్నది. ఆగో ఒకటో గడియ రెండో గడియ ముదముతో ఏనాడు మూడు గడియలు నిండిపోతున్నాయి. ఆ పసివిల్ల కసికాంత అయినా ఒక్క చూడు అన్య పుణ్యం తెలని అరము జ్యోతి, పాప పుణ్యం తెలని పరమ జ్యోతి, పసివిల్ల గర్భాన అటువంటి పరమాత్ముడు ఏనాడు ఫలమిచ్చిండో. అమ్మనే దాసులారా,
అవ్వా దొరసాని, అమ్మా, ఓ my గాడు.
అమ్మా
ఏమైంది? ఏదో మైగాడంటున్నావు అయ్యా.
అయ్యో రాములా, నా పానాన్ని తెట్టిన సృష్టి అనిపిస్తుంది అవ్వ.
అందుకే మైగా మై
నా అంత ఎట్నో అవుతుంది అవ్వ, నా పానం కూడా అంత ఎట్నో అవుతుంది.
నీకేం పుట్టినప్పుడు అన్న?
ఏమైంది అవ్వ, ఏమైంది?
అవును చెల్లె, కురుపు కురుపు నడుతుంది.
అవునా అక్కారు లక్ష్మి చెల్లె భూలక్ష్మి అను.
ఏంది సుశీల? చెల్లె పూల
అక్కారు లక్ష్మి అన్నప్పుడు చెల్లె భూలక్ష్మి అనాలే. అయ్యో సీరే ఇది.
పూలత్తమ్మ. అయ్యో నేను గిట్నే ఉంటాను అయ్యా.
అయ్యో నీ ఇంత పిన్న కుక్క బరి వచ్చినట్టు చీర కట్టుకుంటే నీకు చిత్రం పెడతాను కదా.
నువ్వు ఇవాళ చీర చీర కడితే పని
అమ్మా దాసులారా, అమ్మా
అబ్బో
ఎందుకు వచ్చి అంత మన పత్త పత్త పడుతుంది, కురుపు కురుపు.
ఏమంత దుర్సాని ఏమో కురుపు కురుపు వాళ్ళు ఉంటుంది.
ఇదే ఈ కారం ఏంటిదే?
ఏమో రా కారం కాదే కాలం.
ఈ ఉప్పు కారం ఏమో నాకు అర్థమవుతలేదు.
కారం
అబ్బా చెల్లె, ఎందుకంటే ఆమె పక్కల జ్వరం వచ్చిన వాళ్ళ పక్కల అంటే జ్వరం వచ్చినట్టు మనం కూడా అంత గుడ్డ వినుకోడు మెత్త మెత్త
ఒక్కనాడైనా కట్టలేదు.
మన దంగమా ఏమన్నా చేస్తుంది
మొన్నటిదాకా అసలు ఎట్లా పెట్టింది
అంత అన్నం తినాలి కానీ ఏమన్నా చేసిన ఏంది?
ఏమో పండిస్తా పండిస్తాను మరి
ఏమో పండించనో ఫలం ఇచ్చనో ఏమో భగవంతుని పుస్తకాలు ఏమన్నా ఇచ్చిన
మరి
అమ్మా దాసులారా,
ఏంది?
చెల్లెలారా
మీరు ఏమన్నా చెయ్యండి.
ఏమన్నా ఏంది మిషన్ కేసుడా?
ఏం చేయమంటావు నిన్ను? మిషన్ చేయమంటావా?
నన్ను చేసుడు కాదు మిత్రమోకందారా, ఏమన్నా పలారా?
ఓ నీకేమన్నా చేసుడా? ఓ అట్టి పలారం, ఉట్టి పలారం, రొట్టె పలారం, ఎందుకంటే ఆకు పలారం, ఆకు పలారం, తోక పలారం, ఈక పలారం, గుండు పలారం, పెండు
గుండు పలారం, బెండు పలారం,
నిన్ను ఏమంటావు?
పలారం.
గయ్య అనేది నాకు దొరసాలు ఉంటా. అదే ఏంటి ఏం ఈక పలారం? ఈక పలారం ఏంటిది?
నీకు తెలియదా బజ్జీలు? ఈక పకోడి పకోడి పకోడి
పకోడీ,
పకోడా.
ఉల్లిగడ్డలు కోసి పిండి అందేస్తే ఈకలీకలోలే.
తోక పలారం.
తోక పలారం అంటే మిరపకాయ బజ్జో పిల్ల.
ఆకులు ఆకులు.
అవు
ఆకు పలారం అంటే నీకు తెలియదా? ఆకులు ఆకులోలే అట్లు పోసిన అన్నట్టు.
అట్టిగా రొట్టెలు.
ఈ సుట్టు పలారం ఏంటిదే?
చుట్టు పలారం అంటే నీకు తెలియదా? సకినాలు.
అహో ఈ మన ఏంటి ఇంకేముంటే ఇంకేమంటే గుండు పలారం ఏంటిది?
గుండు పలారం అంటే, గుండు పలారం అంటే లడ్డు.
సేమ్ నీ గుండు లెక్కనే ఉంటాయి.
సేమ్ నా గుండు లెక్క ఉంటుంది. నా గుండు మీద నూనె పోసుకొని మీరు నాకు సేమ్ నా కళ్ళు లంజ కళ్ళు ఎర్ర, బాగా అందమైన కళ్ళు.
అమ్మా దాసులారా,
మరి ఇప్పుడు ఏం చేస్తావే?
అవ్వ ఏం చేస్తావు?
ఇగో చెల్లె,
గంజుకెట్టే గంజు పిండి పెట్టు.
నాకు పెట్టరా గంజుకుంది
అయ్యో సర్వపిండి అంటారు కానీ గంజు పిండి అంటారు ఇప్పుడు.
చెల్లె. ఆ దొరసాని మనకు చూడు ఎటువంటిదైనా కానీ ఏనాడు పండుగ బలం అయితే ఎందరు మంకు తిరిగి నాకు గొల్ల రాజు మంకు తిరగదు.
తిరగదు.
అచ్చనాటి దాసిలారా మీరుండంగా చూడు ఇట్టెట్లయింది. ముదారు చూడు మళ్ళ పానం తీస్తాడు, శ్రీదేవి పానం తీస్తాడు. ఇక్కడ మనం ఉండద్దమ్మా. ఆ శ్రీదేవి వండుకున్నావు ఏకిరంగా ఆ తల్లిని వదిలిపెట్టి ఈ రాజ్యం కాకుండా ఈ రాజ్యం ఇంకో రాజ్యం మనం చెల్లె మనం బతుకుదాము.
ఇటువంటి ఒక్క యుడవుతుంటే దాసి బిడ్డల ధర్మకాంతలు శ్రీదేవి మేడ మీద ఉంటే మన ప్రాణం తీస్తారు గొల్లరాజని ఏనాడు ఒక దాసులు ఏనాడు పారిపోతున్నారు. బాలా శ్రీదేవికి పరమాత్ముడు ఇచ్చింది పండుగ ఫలము కాబట్టి ఒకటో గడియ, రెండో గడియ, ముదవుతున్న మూడు గడియలు నిండేని రామ ఓ రామ. మూడేసి గడియల్లా ఒక బిడ్డ అల్లి సన్నమాయనే కాపురమ్ము అయ్యా మందమాయ శరీరంబు మంచి వాయి అంతకంత కాని తిరిగింటి కూరల మీద బుద్ధి పుట్టినది, పుల్లటి అంబల్ల మీద బుద్ధి పుట్టినది, గనకాయ తొక్కుల మీద బుద్ధి పుట్టినదా, చేకట్లు వదలాయే చేతి గాజులే, అయ్యా చేకట్లు వదలాయే చేతి గాజులే, బిల్లోరి గాజులు బిల్లోరి గాజులు అంతకంత కాని అయ్యా మందవాయ శరీరంబు మంచి వాయి చేతులు సన్న ఆయనే చేతి గాజులు మెడలు లాగుతున్నాయి కుది కట్టు జారే తెల్ల నాయంబు మేలు దేయంబు అయ్యా బట్టంత బసవాయే బాలంటారు. ఏనాడు ఒక్క చూడు శ్రీదేవికి కూకుంటే లేవత్తలేదు, లేత శ్రీదేవతకు ఏనాడు కూకుండా అత్తలేదు. అమ్మా నేనేమో చేదునే, ఆగో మాట చెప్పుకుందాం నా బాధ చెప్పుకుందాం అంటే దాసోళ్ళు అటువంటి ఎక్కడా వాయిరి గా పిల్ల ఒక్కజుడు శ్రీదేవి ఊరే సంగమా ఎక్కడ పోతివి? ఆగో బాలకు బాలు నిత్తం అటువంటి పసివిల్ల నన్ను పంటనిత్తివి, మరి పంట కాదు నా కడుపు లేదో కలిమే జరుగుతున్నది. మరి శ్రీదేవత ఒక్క చూడు అటువంటి ఏనాడు అంతకంతగా పిల్లకు ఒక్క చూడు కాళ్ళు చేతులు సన్నం ఏనాడు కా బ్రహ్మేలవుతున్నది. అర్రర్రర్రర్రర్రర్ర శ్రీదేవికి 9 మాసాలు నిండబట్టెనా. 9 గడియలు ఏనాడు నిండ వచ్చినప్పుడు ఆ పిల్లకు ఒక్క చూడు కొండలు లాపతలు వచ్చి ఏనాడు తెప్పలో తేలిపోతున్నాయి. ఆడ నా తల్లులకు కానుపు గండం అంటారు, మరి మగవానికేమో బండి గండం అంటారు. కానుపు కానుపు కల్లా ఆడ నా తల్లులు సచ్చి పుట్టిన విధానం అంటారే. బాలా శ్రీదేవికి జాలు గుండె జల్లు అన్నది, గుండెలకు బిల్లు అన్నది. భగవంతా ఆగో నా కడుపులో ఏదో కలిమాయ జరుగుతున్నది. అయినా ఒక్కజుడు జంగమోడు ఏనాడు ఒక్కజుడు ముంతల బాలు నిత్తనన్నాగా నన్నేమన్నా చేసేనా?
ఆగో ఎప్పుడైతే ఒక్కయుడు అటువంటి బంగారు పడ్డ కొంగు ముఖాన్ని పెట్టుకుని కంట ఏనాడు శ్రీదేవత కన్నీరు తీయంగా ఆ తల్లి గర్భాన్ని ఒక్కయుడు పరమాత్ముడు వచ్చిన ఫలం ఉన్నది. భయపడకే తల్లి భగవంతుడున్నాడు. ఏనాడు ఒక్క చూడు అటువంటి ఆ తల్లికి చూడు ఓట్ల కూర సార్ల దించిన విధానంగా అటువంటి ఏనాడు ఒక్క చూడు అవుతుంటే మరి అటువంటి పొట్టల పిల్లగాడు బంతుల బయట పడుతున్నా. చల్ భయ్ వస్తాది మల్లె బంటోలే, చల్ భయ్ వస్తాది మల్లె బంటోలే, అయ్యా మల్లె బంటోలే పుల్లే దుయ్యోలే, అరే పొట్ట లోపాలు బాలుడైతేనా, అగో బుద్ధులు చేసేనా జ్ఞానం చేసేనా, అగో భయ్య పడకు భగవంతుడున్నాడా, అగో ఎడమ కాలురా ఎందుకు తన్నేనా, అరే కుడి కాలురా నాభికి తన్నేనా. కన్నమా తల్లి ఏనాడు నవ సందులెంకులాడినాడు. నలుగురు నడిచిన బాటకుంటే నడితే నాభికి లోదంటారు, ఉట్టనేమో పులి పిల్లలు సత్య బలి పిల్లని అంటారు. మరి ఇటువంటి ఒక్క యుడోతుంటే పొట్టల పిల్లగాడు అటువంటి కన్న తల్లికి చింతాకు మన్నం బాధ లేకుండా చలో బుద్ధులు చేసాను జ్ఞానం చేసాను. అరే ఎవరి మాటలు మా మాటలు అంటాడా, అయ్యా ఉల్లి పువ్వులే మళ్ళీ మొగ్గులే. శ్రీదేవి గర్భాన శృంగారమైన కొడుకు పుట్టవంటేనా, అయ్యా బాలుడు పుట్టంగా ఏముండదు. అరే పుయ్యని మామిళ్ళు కొన్ని పూతలు పట్టేనా, అరే ఘనమైన దయ్యాలు కొన్ని గట్లే పట్టేనా, అగో చెడ్రే భూతాలు కొన్ని చెట్లే పట్టేనా, అయ్యా దొంతులన్నీ రా గంతులేసేనా, అయ్యా మూడు గడియాలు తల్లి మూర్తలు చేసేనా, అరే బంతుల బాలుడు మా బయట పడ్డాడా. అదదదదదదదద శ్రీదేవి గర్భాన ఏనాడు పిల్లగాడు పుట్టంగా కన్నమా తల్లి మూడు గడియలు ఏనాడు మూర్తిల్లిపోతున్నది. ఆగోగా తల్లి ఒక్క చూడు గర్భాన కొడుకు పుట్టినప్పుడు మూడు గడియల తర్వాత తన మోచ తన తెలుసుకునే వరకల్లా ఏనాడు ఒక్క చూడు శృంగారమైన పిల్లగాడు తల్లి ముంగట కనబడుతున్నాడు. అమ్మవారుగా తల్లి శ్రీదేవి చూసింది. వెంటనే ఎన్ను జరం పుట్టింది, జాలుగుండె జల్లువని గుండెల గుబిల్లు అంటుంది భగవంతా. అయినా బాలకో బాలుడంటే నా అటువంటి మా ఏరాళ్లతోని మా బావలతోని నాకేడ బదనామత్తదు. తల్లికి జాలుగుండ జల్లువానే ఓ దేవుడా, జాలుగుండ జల్లువానే నా అయ్యా గుండెలకు బిల్లమంటా ఉన్నాదా,
నాదా
ఎడబోతీవి తండ్రి సంగమయ్యా.
అయ్యా
అయ్యా నీ మాట మన్నుగాను మరి పసిపిల్లకు పండని చెప్పి నాకు బలం ఓడిగట్టి పోతివా. ఆగు 6000 మంది అల్లవులోరి బలగం, 3000 మంది తిరువందలోరి బలగం కూడా 9000 బలగం లోపల నాకు నా వరద తెత్తివా ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యా నా వరద తెత్తివా ఓ దేవుడా. అయ్యా మోకాన కొంగు పెట్టే శ్రీదేవత,
శ్రీదేవత,
అయ్యా ఎడ ఉన్నావు తండ్రి సంగమోడా.
ఏడ ఉన్నావు తండ్రి సంగముడా,
అయ్యా మీ మాట మన్నుగాను నారాయణ, అయ్యా ఎంత మాటలంటే అయ్యా ఓ దేవుడా. అయ్యా కలకల కన్నీరు దియ్యబట్టే, అయ్యా కన్నీరు దియ్యబట్టే శ్రీదేవత. అమ్మవారిగా తల్లి శ్రీదేవి ఆనాడు ఒక్క చూడు కొడుకును చూసింది, కంట కన్నీరు తీస్తున్నది. అమ్మా దాసి బిడ్డలారా, ధర్మకాంతలారా, మరి ఇటువంటి పిల్లగాడు మరి పొలగాడు ఉంటే నా ప్రాణానికి వత్తదమ్మా. అమ్మా దాసులారా,
ఆనాడు ఒక దాసి వల్లైనా ఆ తల్లి మేడైనా వదిలిపెట్టినారు దాసులు. ఏనాడు అటువంటి ఇక్కడుంటే మన ప్రాణాలు పోతే తల్లి ప్రాణం పోతున్నారు. అడవి లోపల దాసులు ఏనాడు తిరుగుతున్నారు. శ్రీదేవి చూడు కొడుకుని చూసింది, కొడుకాని దగ్గరకు పోతే ఈ నింద నా మీద పడుతుంది, నా ఒక్క బాలుడు అంటే నాకు ఈ బాధలు పోవు బాధలు పోవన్నది. ఈయన పొల్లగాడు నా కొడుకు కాదు, నేను తల్లి కాదన్నది. శ్రీదేవి పిల్లగాన్ని విడిచిపెట్టి అడవిలా వెళ్ళిపోతూ ఉన్నది. అడవిలా వెళ్ళిపోంగ చూడు ఇంత చిన్నది కాదు వృక్షం పెద్దది. కాయంతో పుట్టింది కాంచాల మర్రి. మర్రి కిందికి బాల వచ్చేవార కల్లా అటువంటి ఆ తల్లి బట్టంత పసుపంది బాలంత రూపంది కండ్లకు చీకటి ఏనాడు అటువంటి అడవిలో ఒకటి ఏనాడు పడిపోతూ ఉన్నదవ్వా. దాసల్లో అడవిలో ఉండని తల్లి చూడు ఏనాడు అటువంటి చూడు వద్దురు చెంకడ అటువంటి పదిరు చెంకడ తల్లి ఉండంగా అక్కడ చూడు అట్లా ఉండంగా చూడు మేడ మీద పిల్లగాడు చూడు పిల్లగానికి తానము లేదు ఏము లేదు, ఎత్తుకునే వాళ్ళు ఎవరు లేరు, మాటకు సమరేసే వాళ్ళు ఎవరు లేకపోయిరి. క్యావు క్యావుల పిల్లగాడు ఏనాడు కాకూత పెడతాడు క్యా క్యారు పిల్లగాడు ఏడవంగ పిల్లగాని కన్నీరు ఎండికొండ ఏడ భగవంతుడు చూడు ఎండికొండ వినా డల్వార కొట్టేరా రామ రామ డల్వార కొట్టేరా రామ రామ హరి రామ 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 హరి రామ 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 ఎండికొండ వీరారా రామ రామ దేవుడు కళ్ళ చూసిండే రామ రామ. ఎండికొండ కైలాసంలో ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. అరరరరరర శివరాజు కుండవు నుండి శివుని పాదాలు నడిచి కుడివి నదులు కడికడి కడికడి వెంకలు కొట్టబట్టే ఆ శంకరుడు చూడు ఏమనుకున్నాడు? తమ్ముడా బ్రహ్మదేవ, వాయుదేవ, వసుదేవ, కుర్తా కుబేరుడా, గాంధీవుడ, గాంభీరవరుడా, ఇటువంటి చూడు ఎవరి కన్నీరుకుంటున్నవి? ఇది గొడ్డు కన్నీరు కాదు, గోద కన్నీరు కాదు, వరదేశి కన్నీరు కాదు, పరదేశి కన్నీరు కాదు. దొరకొండ పట్నం రంగని రైమాలు రైమాల దొరకొండ ఏపల కల్లూరు ఎల మధ్య పట్నం రంగమా దొరకొండ రాజధాని పట్నం. ఆనాడు మీ వదిన పార్వతమ్మ చూడు సిరిదే అటువంటి కొల్లసానికి సంతానం ఇవంటే చూడు పెద్దమ్మ కొంట మీద సంతాన ఫలం పెద్దమ్మ ఏరాలకు సిరిదేవి కోడి కట్టిన సిరిశైల కొండ విన కొడుకుని దించిన సిరిశైల కొండ వినికి వెళ్ళి కొడుకు చూడు ఏనాడు అటువంటి సిరిదేవి గర్భాన అవతారం ఎత్తిండు. సక్కని పిల్లగాడు పుట్టిండు. కొండ మామిడి పండని కొడుకు నోడి కట్టిన దాసోళ్ళు ఇక్కడ ఉంటే పానం పోతని చెప్పి అడవిలో దాసోళ్ళు తిరుగుతున్నారు. సిరిదేవి గర్భాన పిల్లగాడు పుట్టిండు. పిల్లగాడు పుట్టిన పిల్లగానికి చూడు నల్ల జీవలు ఎర్ర జీవలు బట్టి మన కొడుకు ఏడుతున్నాడు. ఈ పిల్లోడు నా కొడుకు కాదు, ఈ కొడుకు ఉన్నటువంటి కొడుకు అని ఎత్తుకుంటే ఈ ఆరళ్ళలో కూడా చూడు భావంలో కూడా బందలత్త ఈ నిందన ఆయన పడదని చెప్పి అగో అడవిలో సిరిదేవి ఏడుతున్నది. చెట్టు కింద పడిపోయింది. ఇక్కడికి కథ గడిపోతుంది. నేను వెళ్ళిపోతున్నా. అటువంటి చూడు కొడుకుని ఎత్తుకోవాలి సిరిదేవి. దాసోళ్ళు చూడు మేడకే రావాలి. ఆ సిరిదేవి చూడు మేడకు రావాలి. పిల్లగాన్ని ఎత్తుకోవాలి సిరిదేవి. నీ కట్టం కాదు నా కట్టం ఉన్నది. మరి గొల్లరాజు నా భార్య నెట్టబట్టేదాకా నా కొడుకు అని చెప్పి సంకలేసి కొడుకుని ఎత్తుకునేదాకా కలిగినటువంటి ఎండికొండ కైలాసము నేను రానన్నాడా. ఎండికొండ కైలాసం నన్ను వెళ్ళిపోతున్నాను భగవంతుడు. తమ్ముడా నేను వెళ్ళిపోతున్నాను రెక్కల పచ్చోర భగవంతుడు లేచి వస్తా ఉన్నాడమ్మా. అయ్యా అడవికి చేర వచ్చినాడే జంగమయ్యా. అడవికి చేర వచ్చిండు. దాసల్లో చూసిండు. కాశీలో పుట్టింది కవచంద్ర భస్మం పట్టిండు. దొరసాని విన ఆది వాడాలే పిల్లగాని మతి పడన్నాని దాసల్లో విన భస్మం కొట్టిండు. ఆ పండుకున్న సిరిదేవి వీణ ఏనాడు భస్మం కొట్టే వరకల్లా బట్టంత భస్మైంది, బాలంత రూపంది. ఉరిగిన ఒక రమ్ముల కుగ్గురాలు పుట్టి కొడుకు విని మతులు పడుతున్నాయా.
అడవి లోపల శ్రీదేవి ఏనాడు అడ్డం పడిపోయిందో, అడ్డం పడిపోయిన శ్రీదేవి లేచి చూచేవరకల్లా అటువంటి కొడుకు మీద ఎక్కలేని ప్రేమ కుదిరింది. సరా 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 ఏడుగురు దాసులు ఏనాడు ఒకళ్ళు అటువంటి తల్లిని కలవస్తున్నారు. అమ్మా దాసులారా, నా కొడుకు ఏడవాయ, నా కొడుకు లేక నేను ఒక్క గంట ఒక్క గడియ ఉండలేనమ్మా, వెళ్ళిపోతాను. శ్రీదేవి ఏనాడు ఒక ఎప్పటోల మేడకు అడవిలోకెళ్ళి శ్రీదేవత సరా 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 తన ఉండే మేడకైనా నాకు మళ్ళీ చెట్టు కిందికెళ్ళి మదను నవయ్యారి, మల్లె చెట్టు కిందికెళ్ళి మదను నవయ్యారి, బాలముఖ బయలుదేరినాది మదనోనవయ్యారి. అయ్యా బాలముఖ బయలుదేరినాది మదనోనవయ్యారి. అంతలంతల ఒక యుడు శ్రీదేవి ఏనాడు ఎప్పటోల మేడ ఊరికి వస్తున్నదా?
తల్లి మేడకు రాంగ ఏడుగురు దాసలు ఊరికి అత్త ఉన్నారు. అమ్మ మేడకు అత్త ఉన్నారమ్మ మదానో
అయ్యా
అమ్మా తల్లి సిరిదే పెట్టిపోయినావమ్మా.
అయ్యో అయ్యో అమ్మా
అమ్మా దాసులారా,
ఓ మనము ఈమె వదిలిపెట్టి అవ్వ మేము ఇంకో రాజ్యం పోతామని చెప్పి ఆ తల్లికి చెప్పద్దు.
చెప్పద్దు, ఏర్పాటు ఉండద్దు.
మనం ఏం ఏర్పాటు ఉండాలి.
మనం ముచ్చట మనకు.
గో చింతపల్లి చీరకి ఏందా నేనంట, ఇక నువ్వేమంటావే?
నేనా? నేను నీకు తెలియదా?
సిద్దిపేట సిక్కులోనికి అన్నట్టు.
నీ మొక్క పాడుగాను మనిషివేనా అని అక్క ఎల్లని అనుకునే ముచ్చట అదేనా? ఏవో తావని లేకపోతే తల్లి బిడ్డలు అరస అన్నట్టు అదేనా? నిన్ను నేను అంటా అనొచ్చు నా ముచ్చట.
అందరా అవ్వా ఎటువైనా బాబో పిల్లగాడు
అబ్బా ఆగో అయ్యో చో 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 నాయగద్దనే నాయగద్దనే నాయ
అమ్మా దాసులారా,
నాయ నాయ అనుకుంటా.
కదనే అంటాను.
అమ్మా నా కొడుకు స్నానం పోయిందమ్మా.
నాయ కదనే నా తండ్రి కదనే.
అయ్యో పాపం పాపం, అయ్యో చీమలు పట్టి చో
అయ్యో పాపం పాడుగాను. అయ్యో నీ నల్లజీవులు పాడువాడా?
కలియాలే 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 నేను వంట పోను. కలియాలు అంటేనేమో ఇలా మొగలు కట్టుకున్నావు కదా తుగుతు పని చూస్తానే.
కలి ఎక్కడ పాడైంది? కలి లేదు, మనం లేదు, కలి ఎక్కడ ఉన్నది? కలి లేదు.
కళ్ళు లేదు, కళ్ళంటే దొరుకుతుంది కదా.
ఒక
అవునే, ఈ రాత్రి కళ్ళంట దొరుకుద్ది. కలేడ పాడైందే? ఏమన్నా రబ్బిజొన్న చేన్లు ఉన్నాయా? ఎవరన్నా అంబడి కుండలు అడుగుముట్టినాయి, గంజులు పైకి తేలినాయి, గంజులు అంట, మందుల పంట, డాక్టర్ ఎంట, ఒంటి నిండా రోగాలు మంటి నిండా మందు, ఏది ఒంటి నిండా రోగాలు ఇంటి నిండా మందులైన. ఏ సెల్ఫ్లో చూసినా, ఏ దిగుట్లో చూసినా, ఆకిట్లో చూసినా, పెంటలో చూసినా, ఏ ఏడ చూసినా గోళీలే పాడుపడ్డాయి.
గోళీల కవర్లే
కవర్లే ఉన్నాయి చెల్లి. ఇక నీ అంబారంతా పిల్లలు వాడేస్తూ
నీ మొక్కం పాడగా నాకు అంబారు అలవాట్లేదు. నశం నశం
అంబారేసుకో తూ తూ అరు.
అక్క, నేను నశం దోమకుంటా నీ దగ్గర మాట్లాడితే నీ మొక్కం మీద మొక్కం కడిగినట్టు.
కాదు
అక్క నీ దగ్గర సెంటాసన వస్తుందా?
బొట్టు పోయే బొట్టు పోయి ఎందుకే
అబ్బో బొడ్డు నేను కొయ్యారా? అబ్బో నేను కొయ్య, నా కొయ్యరా, నువ్వే కొయ్య, నువ్వు కొయ్యి.
ఏమంటే
నేను ఎందుకంటే అది తెస్తా,
చెల్లేక సమర్దే మాడకట్టినా చో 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 మాయ మారి రాని రాలే కానీ
సమర్ తెస్తా, సమర్ తెస్తా. చో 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 నా చిలుక బండలు రా, నా గజ్జ బొందలు రా, నా చిన్న గుట్టలు రా, నా ఉక్కు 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 ఉక్కు.
నీ బోడగుట్ట
నన్ను చూస్తూ అర్థలేవే, కాళ్ళ కర్రె పిల్లి వచ్చినట్టు నీ ముఖం పోరావాడ.
చిన్న కొండలు రో, నా పెద్ద కొండలు రో, నా బుజ్జి కొండలు రో.
అగో మరి ఏమంటారే?
బోడగుట్టలు అంటానో బోడగుండ అంటాను.
బోడగుట్టావు.
పిల్లానికి సవరంటి మాడగంటి తానం పోస్తావు.
చెల్లె అక్క నువ్వు తలకంటే మేము నూనె.
నేను నూనె తెస్తా అంటే
ఆడి పాటవాడు రాని రాలమ్మారారో
లాలి లాలి
వినను రాలే రాని సిద్ధల్ల వయ్యారో
లాలి
చిక్క విన్ను రాలో రాని సారల్ల వయ్యే.
లాలి
మనమైన సవరేజో రాని
లాలి మరదనయ్యారో లాలి
మనమైన సవరేసి రాని
లాలి మరదనయ్యారో లాలి.
ఓ చెల్లెలాల మనము చూడు ఏనాడు నువ్వు నడుతున్నావు చెల్లె, మనం తానం పోతామంటే పిల్లగాడు శంగ శంగ ఎగురుతాండే బాబా. తలారి బండల్లా రాని తలకాలు అయ్యో తలారి బండల్లా రాని తలకం అయ్యారో రాని నిమ్మ చెట్ల కింద రాని నీళ్ళు దించడమ్మా.
మంచిగా రాయి. ఈ నీళ్ళు అయ్యారో లాలి. ఓ ముండా కండ, ఓ అయ్యో నువ్వు మంచిగా రారే, కండల్లో పెద్ద నీళ్ళు వేసి వత్తుతాను.
నూనె ఎక్కడెక్కడ ఎత్తాడు కానీ ఇంకా ఇంకా వేసిన వేసిన
ముక్కుల్లా ముక్కులు వేసినవా? మరి ఇక కండలు వేసినవా? గా చెవులు వేసినవా?
వేసిన
గా కండలు వేసినవా?
వేసిన వేసిన
గా ముక్కులు వేసినవా? గా చెవులు వేసినవా?
వేసిందే.
గా ఆడ వేసినవా?
ఆడేంటిది
గదే ఆడ కంట వేసినవా అంటున్న కండల్లా
వేసిందంటే నువ్వు మళ్ళా
గదే ముద్దులు వేసినవా?
ఏ అది ఏంటిది అనుకుంటాను?
లేదు వెయ్యకపోతే, ఎందుకంటే ఈ పిల్లగాడి దెబ్బన పెరిగి పెద్దగైనాక అత్తగారింటికి పోతే అల్లుడా ఎప్పుడు వచ్చినావా అయ్యా అని పీట ఎత్తే పీట మీద కూర్చుండంగా కుయ్యి అంటాడు. అత్త కుయ్యన్న నేను కూడా వచ్చినా అంటాడు. ఎప్పుడు వచ్చినా బిడ్డ అని అత్త మందలు ఇస్తుంది, మామ మందలు ఇస్తాడు. బామ్మారిది వచ్చి బావ ఎప్పుడు వచ్చినావు అంటే కుయ్యన్న నేను కూడా వచ్చినా బామ్మారిది అంటాడు. అది వెయ్యాలి, అది వేయకపోతే పెద్ద పెళ్ళికి మనకు కట్టించు వాళ్ళు కయ్యకు కుయ్యకు అని.
అట్లా మొత్తుకుంటుందా?
అట్లా మొత్తుకుంటది. నువ్వు అయ్యి వేసి పెద్ద నీళ్ళు పట్టి వత్తు.
ధనువు కందం లేక, ధనువు కందం లేక
గదే అక్క రోకల బండ అదేమన్నా
ఎందుకే మరండా
పోతుంది. అయ్యో
రోకల బండ ఒకటి వస్తే నూనేసి
రోగం వండతోటి లేడు కాదు పొల్లగాడు.
ఆ పిల్లగాడు పుట్టింది గింత అంతనాయ రోకడు బండ గింత తోటి ఉండి ఆ రోకడు కారం నూరు. అరే
ఇట్లా మును పేత్రాట ఇప్పుడు వేస్తా, ఇప్పుడు కూడా ఎత్తారు కానీ.
రోకటి బండ కాదే పెద్ద నేరు
ఓహో చెల్ల వేసినావా?
వేసిన.
లే మళ్ళీ
చో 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 మా అయ్య కాదు మా తల్లి కాదు,
నువ్వు గిన్నె పాలు ఇయ్యే పిల్లగాని. నువ్వు అవు నా దగ్గర నువ్వు ఆడదాని కదా, నీకెందుకుంటాయి?
నా దగ్గర ఎక్కడ లేవు,
అందరికి ఉంటాయి.
నా దగ్గర లేవు, నాకు ఆటకాలు ఉన్నాయి.
అవో లేవంటేనే నీ ఆటకాయలు ఆగుల మొన్న పాల కేంద్రం కాడ బావ పాలు పట్టుకొచ్చిండు. పాలు పట్టుకొస్తే బావా ఈ పాలు ఎక్కడే అని నేనన్నా. అన్న వాళ్ళు అనమాట కదా మాదానియే అన్న, నీ కాదా?
ఓ రండా, ఆ ఇంటికాడ జరిసా ఉంది, జరిసా పాలు.
మా దగ్గర ఉన్నది ఆవు, ఆవు పాలు నువ్వెయ్యి
ఆహా పాలిచ్చే పాలు ఆవు పాల. నేను మా ఎత్తుగాని అక్క దసరా అప్పుడు 15 రోజులు ముసురు పెట్టింది చూడు, సిరసిర సిరసిర సిరక్కు అని పిడిగేయలేదా?
ఆయన అనొచ్చు. ఆవు
ఇటు విన్నాయి.
పిడిగేసిన వాళ్ళే పిరికిన పాల బంధం వేసింది, పానానికి ఎత్తబోదు.
అవునా, సైడ్ పర్రు వేసుకోపోయినా నీ మొక్క పోరే.
ఏమన్నా బాయా
అవా దొరసాని,
తిరిగే అవ్వా దా దొరసాను రావదా అవ్వా.
నీ కొడుకు దానం పోసినావు, నీకు దానం పోసినావు, తల్లికి తలమాద కట్టినావు. అవ్వా ఆ దొరసాని ముక్కుల్లో పత్తి పెట్టే.
నీ ముఖం పాడవాడ పత్తి పెట్టుడు కాదే, చెవుల్ల చెవుల్ల
చెవుల్లో పెద్ద పత్తి పెడతా.
ఆ చెవుల్లో
అవునే ముక్కుల పత్తి ఎవరికి పెడతారే?
చనిపోయిన వాళ్ళకు ముక్కుల పత్తి పెడతారు.
నేను గాడుపు రాకుండా ముక్కుల్లో పత్తి పెట్టాలి.
నువ్వేమన్నా మనిషి కాదు, నువ్వు అంతా బాగు తెలిసి బట్టల బయలుపోయినట్టు ఏమో, నువ్వు పెట్టెల బండి ఎత్తేసినట్టు చేస్తే నువ్వు
నువ్వు పిడపిడంతా బండి ఎత్తేసినట్టు చేస్తావే.
ఇక అవ్వా ఎత్తుకో అవ్వ ఎత్తుకో,
ఏమో అంత ఎత్తుకో.
ఎక్కువ అన్నా
ఇక కొన్ని పాలు ఇయ్యి.
అబ్బా ఇక్కడ ఆగలేవు. అయ్యో నువ్వేమైనా మనిషివేనా అనేమో, పిడాతగా తోడేలు గొర్రె మీద పడ్డట్టు ఆగలేవు, చదువుకోవద్దా?
నేనేమంటానే ఎత్తుకొని అంటున్నా పాలు,
అవ్వా ఇగో చెప్పు విన చెంబిడాన్ని విండు, గా సీప్రి విన్నో మానడాన్ని విండు, గా పొయ్యిలో అడ్డడాన్ని విండు.
శంబ
దాని గుండె వినండి విండి.
అవునే రండా, నాకు అంత కొడితే పావు లీటర్ పాలు ఉన్నాయో లేవో.
గట్టగాల మామూలు పెనకడ తల్లులు తల్లి పనికి పోతే ఇంటికాడ మంచాల పిల్లగాడు ఉంటే పగటిని పాలు వస్తే ఆవు గాలి ధూళి దయ్యం దాను అని ఇంటికి వచ్చినాక చెప్పుని ఉత్తరిచ్చి పొయ్యిలు ఉత్తరిచ్చి
అవునే ఆగే ఒర్రువతుముండ. ఓ బాసోళ్ళ లచ్చక్క ఎన్ని లీటర్లు ఉంటాయి నీ దగ్గర?
ఆవులు వచ్చాయా
నీ అంత
మునుపాట చెప్పు ఉత్తరించి పొయ్యిలు ఉత్తరిచ్చి సీప్రిని ఉత్తరిచ్చి ఇక కడుక్కొని పిల్లగానికి ఏదన్నా దయ్యం దాను ఉడుకు పాలతోని కక్కుతాడా అని ఎండ పాలు కక్కుతాడా అని ఇట్లా చేయపోదురా బావా?
ఏం చేయకపోతున్నావు?
అవు బావా.
బాగా చేసింది కాంతి.
ఆవా నీకు తిట్టాలి నిలబెట్టి ఆయన బావా.
నువ్వు
అబ్బో
ఆ గణేష్కి ఎవరి పాలు తాగబుద్ధి అయితే లేదట.
ఏమో ఏ గణేష్కు
ఏం చేయరా గణేష్ నిన్ను పెట్టి
ఓ రామ కొడుకుగా రామకొడుకు.
పేరు కొమరయ్య, అక్క మళ్ళా.